హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక పవిత్ర క్షేత్రానికి వెళ్ళాను. ఆ క్షేత్రం పేరు శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం. ఈ ఆలయం ప్రశాంతతతో నిండిన ఒక దివ్యమైన స్థలంగా చెప్పవచ్చు. పూర్వకాలంలో శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణుడితో కలిసి ఈ ప్రాంతానికి వచ్చాడని పెద్దల మాట. అప్పట్లో ఈ ప్రాంతం పచ్చని చెట్లతో నిశ్శబ్దమైన వాతావరణంతో అత్యంత అందంగా ఉండేదట. శ్రీరాముడి పాదస్పర్శతో ఈ నేల పవిత్రమైందని భక్తుల నమ్మకం. ఈ ఆలయ నిర్మాణం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, హనుమంతుడు గర్భగుడిలో కాకుండా ధ్వజస్తంభం దగ్గర శ్రీరాముని వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే శ్రీరాముడి ఆజ్ఞతో పని నిమిత్తం బయటకు వెళ్ళడం జరిగింది. అందుకే ధ్వజస్తంభం దగ్గర శ్రీరాముని వైపు చూస్తూ ఉంటాడు. ఇంకొక విధంగా హనుమంతుణ్ణి రక్షణ దేవతగా భావించబడతాడు. అందుకే ఆలయ ప్రవేశం దగ్గర స్థాపించారు. ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు మనసుకు ఒక అపారమైన శాంతిని కలుగుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక ఆలయాల గురించి మరియు మన పురాణాల గురించి తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సైనింగ్ ఆఫ్, జై శ్రీరామ్.